హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఇది మామూలు అద్దం కాదండి, కోరికలను తీర్చే మాయా దర్పిణి. నిద్ర లేచిన వెంటనే అద్దంతో ఈ ఒక్క మాట చెప్తే చాలు, మీరు కోరింది కోరినట్లు తీర్చేస్తుంది. 100% కూడా జరిగి తీరుతుంది. ఎంత డబ్బు కావాలో మనసులో అనుకుని నిద్ర లేచిన వెంటనే అద్దంతో ఈ ఒక్క మాట చెప్తే చాలండి, 100% కూడా మీరు కోరింది కోరినట్టుగా అందుతుంది. వెరీ వెరీ సింపుల్ అయినటువంటి మాట, ఖర్చు లేని మాట, ఖరారైన మాట, కొండంత ఫలితాన్నిచ్చే మాట. మాట చిన్నదే కానీ అద్భుతాలకే అద్భుతాన్ని చేసి చూపిస్తుందండి. ఎవరైనా చెప్పుకోవచ్చు, నోరు తిరగని వారైనా చెప్పుకోవచ్చు, చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వారి దాకా ఎవరైనా చెప్పుకోవచ్చు. ఏ కులమస్తులైనా ఏ మతస్థులైనా అసలు కుల మత భేదాలతో సంబంధమే లేదు. కాబట్టి ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు. అంత సులభమైన మాట. ఈ ఒక్క మాటని నిద్ర లేచిన వెంటనే ఈ మాయా దర్పిణితో చెప్పి చూడండి, మీరు కోరింది కోరినట్లుగా మీకు అందజేస్తుంది. అది జాబ్ అయినా, రిలేషన్ అయినా, ప్రమోషన్ అయినా, కోరిన మనిషి అయినా, కోరిన వ్యక్తితో పెళ్ళైనా, ఈ ప్రపంచంలో ఉన్నది ఏదైనా మీ సొంతం అయిపోవాల్సిందే. అంతటి శక్తి ఉంది ఈ ఒక్క మాటకి. మీరు ఎప్పుడు ఏది కావాలి అన్నా, మీకు ఎప్పుడు ఏది అవసరం పడినా ఈ మాయా దర్పిణి ముందుకు, ఈ అద్దం ముందుకు వెళ్ళి ఈ ఒక్క మాట చెప్పి చూడండి, ఖచ్చితంగా మీరు కోరింది కోరినట్లు మీకు దక్కేలా చేస్తుంది. అలా చేయకపోతే నన్ను అడగండి. మరి అంతటి శక్తివంతమైన మాట, అంతటి పవర్ఫుల్ అయినటువంటి మాట, అంత పవర్ఫుల్ అయినటువంటి దర్పిణి ఏంటి, ఆ మాట ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే ఇక్కడ నేనేం చెప్తున్నాను అన్నది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కరికి కూడా మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి ఒక గురువు చేయండి, ఒక పెద్ద ఆయన నాకు నిన్న మెసేజ్ పెట్టారు. అమ్మ నిజంగా ఎంత పుణ్యం కట్టుకున్నారంటే చెప్పలేను తల్లి. ఎందుకంటే మా అబ్బాయి, మా మనవడు ఉన్నాడు, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, చెడు సావాసాలకు పట్టాడు, చెడు అలవాట్లకి బానిసలయ్యాడు. మా కొడుకు కోడలు ఎంతో బుజ్జగించారు, భయపెట్టారు, బెదిరించారు, బతిమాలుకున్నారు, కన్నీళ్లతో చెప్పారు, అయినా కరగలేదు వాడు. వాడు చెడు సావాసాలు వదలట్లేదు, చెడు అలవాట్లని దూరం చేసుకోవటం లేదు. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి, ఒక్కగానొక్క వారసుడు వాడు. అలాంటప్పుడు మా కోడలు మీ ఛానల్లో చూసి ఈ గురువు గారికి కాల్ చేసింది. గురువు గారు, నువ్వేం భయపడని అవసరం లేదమ్మా, నీ కొడుకు ఒక నెలలో చక్కగా అయిపోతాడు, అలా కాకపోతే నన్ను అడగండి అంటూ గురువు గారు చేసిన పూజల ద్వారా మా మనవడు ఎంత బుద్ధిగా ఉన్నాడు అంటే చెప్పిన మాట వింటున్నాడు, చెడు సావాసాలు అలవాట్లు అన్నీ వదిలేశాడు, చాలా హ్యాపీగా ఉన్నామమ్మ అంటూ ఎంత హ్యాపీగా షేర్ చేశారు అంటే, మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఇక్కడ ఉంటే కనుక ఒక్కసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అన్నది ఇస్తున్నారు. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి కూడా అందుబాటులో ఉంటారు. ఎంతోమంది రిజల్ట్ పొంది నాకు మెసేజ్లు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు కనుక ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మరి మాయా దర్పిణి అంటున్నారు, మా ఇంట్లో అది లేదండి, మేము ఎలా కోరుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అని అడిగితే ఉందండి, ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంది ఈ మాయా దర్పిణి. ఎప్పుడు ఏది అవసరం వచ్చినా కూడా ఆ అద్దం ముందుకు వెళ్ళి మీరు ఈ ఒక్క మాట చెప్పి చూడండి, జరగకపోతే ఒట్టు. కానీ ఇక్కడ ఒక మెలిక ఉంది. మీరు చాలా నమ్మకంతో ప్రేమతో అడగాలండి, అప్పుడు కానీ ఈ మాయా దర్పిణి మీకు స్పందించదు. ఆ దర్పిణి స్పందించాలి, ఆ అద్దం స్పందించాలి అంటే ఇక్కడ మీరు చాలా నమ్మకంతో మాట్లాడాలి, ప్రేమతో మాట్లాడాలి. ఆ మాయా దర్పిణిలోకి చూస్తూ, కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ, చిరునవ్వుతో ప్రేమతో మాట్లాడాలి. ఎలా? మనకు ఎంతో ఇష్టమైన వ్యక్తితో మాట్లాడినట్టు, మనకు ప్రాణానికి ప్రాణమైన ఒక వ్యక్తితో మాట్లాడినట్టు, ప్రేమించిన వ్యక్తితో మనం ఎలా అయితే ప్రేమగా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ చిరునవ్వుతో మాట్లాడతామో, ప్రేమగా మాట్లాడతామో, మనకి ఏదైనా కావాలన్నప్పుడు ప్రేమతో అడుగుతామో, అలా ప్రేమగా ప్రశాంతంగా చిరునవ్వు ముఖంతో కోరినప్పుడే ఆమె మీకు స్పందిస్తుంది. ఆ మాయాదర్పిణి మీకు రెస్పాన్స్ అవుతుంది, రెస్పాండ్ అవుతుంది. లేకపోతే అస్సలు రెస్పాండ్ అవ్వదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఫీలింగ్స్ అనేవి మోస్ట్ ఇంపార్టెంట్ అని చెప్పచ్చండి. ఎందుకంటే మనం ఎలాంటి ఫీలింగ్స్తో ఉంటామో అలాంటి యాక్షన్సే ఉంటాయి, ఎలాంటి యాక్షన్స్ ఉంటాయో అలాంటి రిజల్టే ఉంటాయి. కాబట్టి నెగిటివ్ థాట్స్, నెగిటివ్ థింకింగ్ వీటన్నింటినీ కూడా తీసేసి ప్రశాంతమైన మైండ్తో, ప్రశాంతమైన మనసుతో, మనసులో అలజడి లేకుండా గజిబిజి మొత్తం తీసి పక్కన పడేసి, ఉన్న నెగిటివిటీని మొత్తం కూడా పక్కకి పారదోలేసి ఈ మాయా దర్పిణితో మాట్లాడి చూడండి. మీకు తప్పకుండా రిప్లై ఇస్తుంది. 100% మీరు కోరింది కోరినట్లు జరిపించేస్తుంది. ఇక ఈ మాయా దర్పిణితో ఎప్పుడు మాట్లాడాలి, ఏ మాట చెప్పాలి, మీ కోరిక ఎప్పుడు చెప్తే ఆమె స్పందిస్తుంది, అంటే ఏ టైంలో చెప్పాలి అంటే ఉదయం అయితే చాలా బెస్ట్ అని చెప్తానండి. ఎందుకంటే ఉదయం నిద్ర లేవగానే మనం ఏం ఆలోచిస్తామో మన డే అలానే ప్రారంభమవుతుంది. డే మొత్తం అలా సాగుతుంది. మనం బాధలు, ఏడుపులు, దుఃఖంతోనూ ఈ ప్రపంచంలో ఉన్న బాధంతా నా నెత్తినే ఉంది అంటూ నిద్ర లేచి రోజును ప్రారంభించామంటే ఆ డే మొత్తం అలానే సాగుతూ పోతుంది. ఏ పని పూర్తవదు, ఏది కలిసి రాదు, అన్నీ కష్టాలే, అన్నీ నష్టాలే. మనసుకి ఎప్పుడు ప్రశాంతంగా లేకుండా చికాగ్గా చిరాగ్గా ఉంటామో అప్పుడు మనకు తెలియకుండానే మనం కొన్ని తప్పులు పొరపాట్లు చేసుకుంటూ పోతూ ఉంటాం. దానివల్ల కొన్ని కష్టాలని, ప్రాబ్లమ్స్ని మన చేతులారా మనం కోరి తెచ్చుకుంటూ ఉంటాం. అలా కాకూడదు అని అనుకుంటే ఉదయం నిద్ర లేవగానే ప్రశాంతమైన మనసుతో ఉండండి, పాజిటివ్ని ఆలోచించండి, పాజిటివ్ థింకింగ్స్ అన్నవి తెచ్చుకోండి. కాబట్టి ఉదయం లేవగానే పాజిటివ్ మైండ్ సెట్తో, పాజిటివ్ ఆలోచనలతో రోజును ప్రారంభిస్తే మీరు గనక అలా ఆలోచిస్తూ ఈ మాయా దర్పిణి ముందుకు వెళ్ళి ఈ ఒక్క మాట చెప్పి మీకేం కావాలో కోరుకుంటే సాయంత్రానికి మీరు కోరింది కోరినట్టుగా మీ ముందు తెచ్చి నిలబెడుతుంది. ఇది 100% కూడా జరిగి తీరుతుంది. ఇక లేదు అంటే నైట్ పడుకునే ముందు భోంచేసాం, పనులన్నీ అయిపోయాయి, ఇంకా పడుకోబోతున్నాం అన్నప్పుడు చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇక ఏంటంటే నైట్ మనం నిద్రలోకి జారుకునే ఒక్క 5 నిమిషాల ముందు ఏవైతే ఆలోచిస్తామో మన జీవితాన్ని అవే మార్చేస్తాయండి. అది ఎందుకంటే మన సబ్ కాన్షియస్ మైండ్ అనేది దాన్ని రిజిస్టర్ చేసుకుంటుంది. ఇప్పుడు మనం పడుకునే ముందు ఒక 5 నిమిషాల్లోకి ఇంకా నిద్రలోకి జారుకుంటాం అనగా రేపు నిద్ర లేవగానే వాళ్లకు డబ్బులు ఇవ్వాలి, వీరికి వడ్డీ డబ్బులు కట్టాలి, అక్కడ లోన్ అమౌంట్ కట్టాలి, ఇక్కడ ఈఎంఐ కట్టాలి, లేదా అక్కడ ఏదో ప్రాబ్లం ఉంది, లేదా ఇలా జరగవచ్చు, ఇలా నెగిటివ్ థాట్స్తో మనం పడుకున్నాము అంటే మనం ఇక్కడ పాజిటివ్ని మేనిఫెస్ట్ చేయట్లేదు, నెగిటివిటీని మేనిఫెస్ట్ చేస్తున్నాం. మనం కోరుకుంటున్న మరుసటి రోజు ఖచ్చితంగా నైట్ మనం ఏది బలంగా కోరుకొని మనసులో సంకల్పం చేసుకుని పడుకున్నామో నెక్స్ట్ డే మనకు అది రిపీట్ అవుతుంది ఖచ్చితంగా. కాబట్టి నైట్ పడుకునే ముందు ప్రశాంతమైన ఆలోచనలు చేయండి. నా జీవితంలో అంతా మంచి జరుగుతుంది, ఇక అన్ని మంచి రోజులు రాబోతున్నాయి, రేపటి నుంచినే నా జీవితంలో అద్భుతం జరగబోతోంది, ఇలా హ్యాపీగా ఆలోచించండి, పాజిటివ్గా ఆలోచించండి, అద్భుతాలైతే జరుగుతాయి. ఇంకా మీరు ఇలా ఉదయం నిద్ర లేచిన వెంటనే లేదా రాత్రి పడుకునే ముందు ఒక్క 5 నిమిషాలు ఇలా చేయాల్సి ఉంటుంది. ఏం చెయ్యాలి అంటే మరి ఆ మాయా దర్పిణికి అంత శక్తి ఉందా, ఎవరు మాట్లాడతారో, ఎలా స్పందిస్తుంది అంటే అక్కడ ఆ మాయా దర్పిణి మీరు ఇలా ఒక్కసారి మీ ఫేస్ ముందుకి, మీ మొహం ముందుకి తీసుకురాగానే మీకు ఎంత సుపరిచితమైన ఒక వ్యక్తి అక్కడ కనబడతారు. ఆ వ్యక్తి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ చిరునవ్వుతో వెలిగిపోతున్న ముఖంతో మీ మనసులో కోరిక చెప్పండి, ఖచ్చితంగా మాయా దర్పిణి నిజం చేసి చూపిస్తుంది. మరి ఆ వ్యక్తి ఎవరు అంటే మీరే. నిద్ర లేచిన వెంటనే అద్దం తీసుకోండి. ఒక్క 5 నిమిషాలు ఏం చేస్తారు అంటే ఆ అద్దంలోకి మీ ఫేస్ కనిపిస్తుంది. అప్పుడు అక్కడ ఉన్నది మీరు కాదు అని అనుకోండి, మీకు ఇష్టమైన ఒక వ్యక్తి అనుకోండి, లేదా మీరు ప్రేమించిన వ్యక్తి అనుకోండి, లేదా మీరే అనుకోండి. ఆ వ్యక్తితో ఎలా మాట్లాడతారు? కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడండి, ఫేస్ నిండా స్మైల్ రానివ్వండి, చిరునవ్వుతో, మనసంతా ఒక ఉల్లాసంగా, ఉత్సాహంగా, పాజిటివ్ థింకింగ్స్తో, పాజిటివ్ ఆలోచనలతో ఆ అద్దంలో ఉన్న ఆ వ్యక్తి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడండి. అంటే మీ కళ్ళల్లోకి మీరు కళ్ళు పెట్టి చూడండి. తదేకంగా ఒక 5 to 10 seconds చూడండి. అలా చూశాక మీ కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకోండి. ఇప్పుడు నేనే ఉన్నాను దేవి, నువ్వు చాలా లక్కీ, ఈరోజు నీకు కోట్లు రాబోతున్నాయి. ఈరోజు నువ్వు కోరిన జాబు నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. నువ్వు ఒక మనీ మ్యాగ్నెట్గా మారబోతున్నావు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా డబ్బు నీ చుట్టూ ప్రవాహంలా వస్తుంది, అయస్కాంతంలా వచ్చి అతుక్కుపోతుంది. ఇంతకు ముందు ఎవరైతే నిన్ను అవమానించారో, హేళన చేశారో వారందరూ కూడా ఈరోజు వచ్చి నీకు సారీ చెప్పబోతున్నారు. నీ మంచితనాన్ని గుర్తించారు. నీకు ఒక గౌరవం, ప్రతిష్ట అన్నది కలగబోతోంది. లేదా ఈరోజు నువ్వు అటెండ్ అవుతున్న ఇంటర్వ్యూ అది నీకే రాబోతోంది. నువ్వు నిజంగా ఎంత లక్కీ అంటే నీ ఫ్యామిలీ అందరూ కూడా నిన్ను ఎంతో ప్రేమిస్తారు, ఎంతో గౌరవిస్తారు. నీ వల్ల కాని పని అంటూ ఏదీ లేదు దేవి, నువ్వు చెయ్యగలవు, నువ్వు సాధించగలవు. ఈరోజు నీకు ఇంత డబ్బు కావాలి కదా, ఈవినింగ్ లోపు ఆ డబ్బు నీ దగ్గరికి వస్తుంది చూడు. నువ్వు ఇంటికి వచ్చేటప్పుడు ఇంత డబ్బుతో ఇంటికి వస్తావు నువ్వు. అలాగే నీకు ఏమిస్తే సంతోషంగా ఉంటావు, నువ్వు ఎలా ఉంటే సంతోషంగా ఉంటావు అంటే 1 కోటి రూపాయల డబ్బు ఉంటే హ్యాపీనా? ఆ డబ్బు నువ్వు ఈ నెలలో, ఈ సంవత్సరంలో సంపాదించబోతున్నావు దేవి. ఒక హైఫై రేంజ్లో నువ్వు ఉండబోతున్నావు. లేదా ఒక అందంగా, ఒక బ్యూటీగా ఉంటే నీ మనసుకి హ్యాపీగా ఉంటుందా? నువ్వు అందంగా, బ్యూటీగా తయారు కాబోతున్నావు. అలాగే నువ్వు జాబ్ చేస్తున్న చోట నీకు ప్రమోషన్ వస్తే నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు కదా, అది నీకు ప్రమోషన్ రాబోతోంది, శాలరీ కూడా పెరగబోతోంది. ఇక నువ్వు కోరుకున్న రిలేషన్ ఏదైతే నీ దగ్గర నీ పక్కనే ఉంటే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతావు కదా, ఆ రిలేషన్ నీకు సొంతం కాబోతోంది, నీ దగ్గర ఉండబోతోంది. ఇలా మీకు ఏది కోరిక ఉంది, డబ్బు కాదు, జాబు కాదు, ఒక పదవి కాదు, ఒక ఇల్లు కొనాలన్నా, ఒక బంగ్లా కొనాలన్నా, ఒక ల్యాండ్స్ కొనాలి అన్నా, ఏది అచీవ్ చెయ్యాలి అన్నా అద్దం ముందుకు వెళ్ళి మీ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి మీరు ఇక్కడ మేనిఫెస్ట్ చేయండి. మీరు ఏం కోరిక అయితే కోరుతారో అది విశ్వంలోకి నేరుగా కనెక్ట్ అవుతుంది. మనం ఏం మాట్లాడుతామో దాన్ని విశ్వం మళ్ళీ మనకు రెట్టింపు చేసి ఇస్తుంది. మనం నెగిటివిటీని కోరాము అనుకోండి, నెగిటివ్ని ఆలోచించామనుకోండి, ఎప్పుడు మనం దేవుడి ముందు కూడా నాకు ఎప్పుడు అప్పులైనా, ఈ బాధలైనా, కన్నీళ్ళైనా, నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది భగవంతుడని మనం కోరుతూ ఉంటాం. నిజానికి ఎప్పుడు అలా మనం ఏది కోరుతామో అది మనకు రిపీట్ అవుతుందండి. మనం యూనివర్స్తో కూడా మన ఏడుపుని, బాధల్ని, అప్పుల్ని చెప్పుకుంటుంటే, అంటే వీరు ఇన్నిసార్లు ఇదే కోరుకుంటున్నారంటే ఇదే కావాలా మళ్ళీ అని మళ్ళీ అది మనకు రిపీట్ ఇస్తుంది. భగవంతుడైనా యూనివర్స్ అయినా మనం ఎప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తామో, ఇది నా వల్ల అవుతుంది, నేను ఈరోజు ఇంత డబ్బు నాకు కావాలి, ఇది వచ్చి చేరుతుంది, ఈ ఉద్యోగం నాది, ఈ మనిషిని నేను ప్రేమించాను, ఈరోజు నా సొంతం కాబోతున్నారు, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, వాళ్ళు నాకు ఓకే చెప్పబోతున్నారు, నేను పలానా కాలేజీలో సీట్ సంపాదించాలనుకుంటున్నాను, అది నాకు రాబోతోంది. ఇలా మీరు ఏది పాజిటివ్గా నేను చెయ్యగలను, అది నాకు వచ్చింది, దక్కింది అని మాటే మంత్రంగా సంకల్పం చేస్తారో అప్పుడు ఖచ్చితంగా యూనివర్స్ మీకు దాన్ని తిరిగి ఇస్తుంది. ఇక్కడ అద్దంతో ఎందుకు చెప్పాలి అంటే, మిమ్మల్ని మీరు కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తున్నప్పుడు మీ మైండ్లో ఒక పాజిటివ్ థింకింగ్స్ అన్నవి ఇంప్రూవ్ అవుతాయి. పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడతాం. ఇక్కడ జీవితంలో మనం కోరుకునేది మనం ఎలా మేనిఫెస్ట్ చేస్తామో నలుగురిలోకి వెళ్ళినప్పుడు కూడా అంత కాన్ఫిడెంట్గా మనం మాట్లాడగలుగుతాం. ఎదుటి వాళ్ళు ఎంత బలవంతులు, శక్తివంతులు అయినా కూడా వారి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసి మీరు చిరునవ్వుతో మాట్లాడారు అంటే ఎంతటి గొప్పవారైనా మీ ముందు తల దించాల్సిందే, కళ్ళు పక్కకు తిప్పాల్సిందే. కొంచెం జంకు తత్తర బిత్తర అన్నది వాళ్ళల్లో ఏర్పడుతుంది. కావాలంటే ట్రై చేయండి. ఆ ఒక కాన్ఫిడెంట్ అనేది మీలో ఇంప్రూవ్ అవుతుంది. ఇదొక్కటి ఇంప్రూవ్ అవుతుంది, ఇదొక్కటి మెరుగుపడుతుంది. అలాగే మనం మేనిఫెస్ట్ చేయటానికి కూడా మనతో మనం మాట్లాడుకుంటున్నాం, మనకి ఏం కావాలో మనం కోరుకుంటున్నాం, మనకు ఏది ఉంటే మనం హ్యాపీగా ఉంటామో విశ్వానికి చెప్తున్నాం. ఖచ్చితంగా విశ్వం అనేది మనకు అందించి తీరుతుంది. మీరు గనక ఇలా మార్నింగ్ ఒక 5 మినిట్స్, నైట్ పడుకునే ముందు ఒక 5 మినిట్స్ చేశారు అంటే, ఇలా ఒక 30 to 40 days చేశారంటే ఖచ్చితంగా మీరు కోరింది కోరినట్టు మీకు జరుగుతుంది. ఇక్కడ 40 డేస్ అని ఎందుకన్నామంటే మన పూజల్లో కానీ, దీక్షల్లో కానీ, ఏదైనా మాల వేసినప్పుడు కానీ ఒక మండలం రోజులు అంటారు చూసారా. మండలం రోజు అంటే ప్రతి ఒక్కటి కూడా మన అదుపులోకి వస్తుంది. మనకున్న చెడు అలవాట్లు కానీ, దురలవాట్లు కానీ, మనసు నిగ్రహం కానీ, ప్రతి ఒక్కటి కూడా అలా మన అన్ని మన కంట్రోల్లోకి రావాలంటే ఖచ్చితంగా అన్ని రోజులు టైం పడుతుంది. అలాగే మనం చేస్తున్న ఏదైతే ఉందో ఒక పూజ కానీ, పరిహారం కానీ, ఒక స్విచ్ వర్డ్ కానీ, ఒక మెథడ్ కానీ, మేనిఫెస్టేషన్ కానీ అది జరగాలంటే కూడా అంత సమయం పడుతుంది. కాబట్టి మీరు గనక ఓపికతో, ప్రేమతో ప్రతిరోజు ఇలా చేశారు అంటే ఆ రోజుటికి మీరు ఏం కోరుకున్నారో అది ఖచ్చితంగా నెరవేరి మీ ముందుకు వస్తుంది. ఎంత డబ్బు కోరుతున్నారో ఏదో ఒక విధంగా సాయంత్రానికి, ఈవినింగ్ లోపు మీకు అందుతుంది. మీ కోరిక ఏదైతే ఉందో అది ఎవరి ద్వారానో ఒకరి ద్వారా మీకు తీరుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.